పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.
తమిళ దర్శకులు టాలీవుడ్ హీరోల ఫ్రెండ్షిప్ కోరుకుంటున్నారు. బాక్సాఫీస్ మీద దండయాత్ర చేయాలంటే మన హీరోలతో ఖచ్చితంగా ములాఖత్ కావాల్సిందేనని ఫిక్స్ అయినట్టున్నారు. ఆల్రెడీ అల్లు అర్జున్ కాంపౌండ్లో ఇద్దరు కోలీవుడ్ డైరెక్టర్లు ఉన్నారు ప్రస్తుతానికి. వాళ్ళని ఫాలో అవుతూ టాలీవుడ్లో అడుగు పెట్టాలనుకుంటున్న కెప్టెన్ ఎవరు?
అల్లు అర్జున్ గ్లోబల్ స్టేజ్ ని టార్గెట్ చేసినప్పటి నుంచి పొరుగు డైరెక్టర్లతో ట్రావెల్ చేస్తున్నారు. ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో యమ స్పీడ్ గా సినిమా చేస్తున్నారు ఐకాన్ స్టార్. ఈ మూవీ పూర్తవగానే లోకేష్ కనగరాజ్ సెట్స్ కి వెళ్తారు బన్నీ. ఇప్పటిదాకా ఎవరూ తెరకెక్కించని రీతిలో ఐకాన్ స్టార్ తో సినిమా ప్లాన్ చేస్తున్నామని ఓపెన్ గా అనౌన్స్ చేశారు అట్లీ అండ్ లోకేష్. వీళ్ల రూట్లోనే టాలీవుడ్ లో పాగా వేయడానికి మరికొంతమంది కోలీవుడ్ డైరెక్టర్లు సిద్ధమవుతున్నారు. మరీ ముఖ్యంగా తన నెక్స్ట్ ప్రాజెక్టు తెలుగులో ప్లాన్ చేసుకుంటున్నారు నెల్సన్. ప్రస్తుతం జైలర్ సీక్వెల్ పనులతో బిజీగా ఉన్నారు నెల్సన్. ఈ మూవీ తర్వాత ఆయన తారక్ తో సినిమా చేస్తారన్నది టాక్. ప్రస్తుతం శాండిల్వుడ్ కెప్టెన్ ప్రశాంత్ నీల్ తో డ్రాగన్ చేస్తున్నారు తారక్. దీని తర్వాత త్రివిక్రమ్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి. అంతలో నెల్సన్ అన్ని పనులు కంప్లీట్ చేసుకుని తారక్ కోసం రెడీగా ఉంటారన్నది టాక్. అప్పటిలోపు దేవర సీక్వెల్ ని కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది తారక్ మీద.
పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.